అందరికీ పాదాభివందనాలు. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా ఐదు నుండి పది ఎకరాలకైతే నిధులు విడుదల చేయడం అయితే జరిగింది. డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. కొన్ని జిల్లాల వారికి చూసుకున్నట్టయితే అక్కడక్కడ మాత్రం అయితే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కోసం రైతన్నలు అయితే ఎంతో ఆసక్తి అనేది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఒక పక్క చూసుకున్నట్టయితే మనకు మూడు నెలల బియ్యం అనేది ఒకటేసారి అయితే రేషన్ షాపులలోనైతే ఈ యొక్క ఏవైతే ఉన్నాయో వర్షాకాలం నేపథ్యంలో అయితే దృష్టి పెట్టుకొని ప్రభుత్వం అనేది అయితే మూడు నెలల బియ్యం అనేది ఒకటేసారి అయితే రేషన్ షాపులలోనైతే అవైలబుల్గా అయితే ఉండడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైతు భరోసా పథకానికి సంబంధించి రైతన్నలు అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. చాలా నెలల నుంచి అయితే ఈ పది ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. డబ్బులు అనేవి అయితే ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే దాదాపు ఒక రైతుకు వచ్చేసి అయితే నాలుగైదు ఎకరాలు ఉన్నట్లయితే ఆ రైతుకైతే చూసుకున్నట్టయితే మూడు ఎకరాల వరకు ఇప్పటివరకు పడి ఒకవేళ మీకు రెండు ఎకరాలు కానీ ఇవ్వచ్చు. అలాగే ఈ పూర్తి స్థాయిలో ఇంకా ఎవరికైతే పడలేదో వీరికి సంబంధించి అయితే మనకి ఎలాంటి స్పష్టత కూడా లేదన్నమాట. ఇప్పుడు మొత్తానికి పెట్టుబడి సాయం అనేది ఎవరికైతే అందలేదో తెలంగాణ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టులను అయితే లెక్కించడంపై అయితే సర్కార్ అయితే దృష్టి ఉంచింది. అయితే కొత్త పనులు మంజూరులో నిరంతరం పాటిస్తూ ఇవి ఏవైతే మనకు పద్దెనిమిది వేల రూపాయల కోట్ల రూపాయలు అనేవి రైతు భరోసా అనేది అయితే రైతుల అకౌంట్లోనైతే జమ చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించున్నట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్త వస్తున్నారో అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. తప్పకుండా గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోండి. అందరు కూడా రైతు భరోసా పథకం ద్వారానైతే ఎంతో రైతన్నలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మరో పక్క చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్ కూడా రావడం అయితే జరిగింది. మరి ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అనేది అయితే అందించాల్సి ఉంటుందన్నమాట. ఓవైపు ఎండలు, మరోవైపు వర్షాలు. తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఓ వైపు వర్షాలు, ఓ వైపు ఎండలు. అంటే తెలంగాణలో వచ్చేసి అయితే మనం ఈ యొక్క ఏవైతే ఉన్నాయో వాతావరణ శాఖ వచ్చేసి అయితే ఈ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి టీజీలోని ఉమ్మడి కరీంనగర్ కానివ్వచ్చు, వరంగల్ జిల్లాలో వచ్చేసి అయితే ఈ యొక్క వాతావరణ ఏదైతే ఉందో హైదరాబాద్ వాతావరణం సంబంధించి ఈ యొక్క వాతావరణం అప్డేట్స్ అయితే రావడం జరిగిందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. తెలంగాణలో వచ్చేసి పలు చోట్ల వచ్చేసి అయితే భారీ వర్షాల నుండి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు చూసుకున్నట్టయితే పలు చోట్ల వచ్చేసి అయితే ఎండలు అయితే ఇప్పుడు కాస్తున్నాయి అన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. డిఫరెంట్ వాతావరణం అయితే కనబడుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే మన వర్షాకాలం అయితే రావడం అయితే జరిగింది. మరోవైపు చూసుకున్నట్టయితే ఎండలు అయితే ఇంకా మరికొన్ని రోజులలో వచ్చేసి తెలంగాణలో అయితే ఉండబోతున్నాయి. సో వర్షాలు వచ్చేసి అయితే మనం పక్క రాష్ట్రంలో వచ్చేసి అయితే ఉంటాయి కాబట్టి తర్వాత చూసుకుంటే మన రాష్ట్రంలో కూడా వర్షాలకు సంబంధించి అప్డేట్స్ అయితే రానున్నాయి.